బ్రోకర్ పెద్దిరెడ్డి, నగరి నాట్య కళాకారిణి రోజా అడ్డగోలుగా ఆధారాలతో దొరికిపోయారు. ఇద్దరు జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి. ఈ దెబ్బకి అది తప్పించుకోవడం కోసం ఈ ఇద్దరు ఒకేసారి కట్టకట్టుకొని బీజేపీలోకి జంప్ అవటానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు జలగన్న ఏం పీకబోతున్నాడు, అసలు వీళ్ళిద్దరూ ఏ విషయంలో అడ్డంగా దొరికి జంప్ అవటానికి సిద్ధమవుతున్నారు, రోజా పెద్దిరెడ్డి ఎప్పుడు కలిసిపోయారు అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, పుంగనూరి పుడింగిలా ఒకప్పుడు పేరు పొంది ఇప్పుడు బ్రోకర్లా తయారైపోయి లోపరగా అడ్డగోలుగా తను చేసినటువంటి అవినీతికి ఆధారాలతో దొరికిపోయి ఎప్పుడు జైలుకు పోతానా, ఆ జైలు జీవితం తప్పించుకోవడానికి రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా తీసుకొని బీజేపీలోకి జంపవని peddireddy ramachandra reddy ఒకవైపు ప్రయత్నం చేస్తూ ఉంటే, మరోవైపు తిరుమలలో తప్పుడు పనులు చేసి అవినీతి పనులు చేసి దర్శనాల పేరిట కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి భూదందాలు చేసినటువంటి నికృష్టపురాలైనటువంటి రోజా కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే ఈ ఇద్దరు గురించి వీళ్ళ చీకటి భాగోతాలు ఒక్కసారి బయటకు తీస్తే, అంటే ప్రజలు తెలుసుకోవాలి కదా వీళ్ళు ఎంత నికృష్ట పనులు చేశారని. తిరుమలలో ఒక లెటర్కి ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక మంత్రికి కానీ 6 మందికి పర్మిషన్ ఉంటుంది. కానీ ఈ దౌర్భాగ్యులు, ఈ నికృష్టులు దాదాపు 50 మందిని, 60 మందిని, 70 మందిని, 100 మందిని ఒక్కొక్కరి దగ్గర 20,000 రూపాయలు, 30,000 రూపాయలు తీసుకొని ప్రోటోకాల్ దర్శనాల పేరిట భక్తులకు భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తిని అడ్డం పెట్టుకొని ఇటు పుంగనూరులో పుడింగిగాడు అని చెప్పుకున్నటువంటి బ్రోకర్ గాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇటు నగర్లో జబర్దస్త్ మాజీ జడ్జి బూతు జోకులకి నవ్వేటువంటి నికృష్టపురాలు, అవినీతి అక్రమాలు చేసి ఏకంగా భూదోపిడీలు చేసినటువంటి తిరుమలని వేదికగా చేసుకొని సిగ్గులేనటువంటి మనిషి. ఎలా అంటే ఈ యొక్క రోజా మాట్లాడితే తిరుమలలో ప్రెస్ మీట్ పెట్టేది పనికిమాలినటువంటి మనిషి, మహిళ కాబట్టి అంతకంటే తిట్టలేం. కానీ మొన్న మహిళా హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారిని మాట్లాడమంటే తిరుమలలో నేను రాజకీయాలు మాట్లాడను, తిరుమల అభివృద్ధి చెందాలి, రాష్ట్రం బాగుండాలి, నేను రాజకీయాలు తిరుమల కొండ మీద మాట్లాడను అన్నటువంటి దమ్మున్నటువంటి నిజాయితీ కలిగినటువంటి మంత్రి తెలుగుదేశం పార్టీలో ఉంటే నోరేసుకొని కారు కూతలు కూసేటువంటి తప్పుడు మనిషి ఈ రోజా అనేది మనందరికీ తెలుసు. వీళ్ళు కాకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలులో బాగా రాడు దించారనుకో, కొడుకు ఆల్రెడీ అక్కడ చంద్రగిరిలో ఇంకో రాళ్ళు దించారనుకో, అయినా సిగ్గు లేకుండా దాడులు చేసినటువంటి దౌర్భాగ్యం మనందరం చూసాం. ఈ దౌర్భాగ్యులంతా తిరుమలని వేదికగా చేసుకొని వందలాది కోట్ల రూపాయల భక్తుల ఏదైతే భక్తులకు ఉండేటువంటి దేవుడి మీద ఉండేటువంటి అభిమానాన్ని, దేవుడి మీద ఉండేటువంటి భక్తిని అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇవాళ తిరుమలలో జరిగినటువంటి అక్రమాల మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంటే అక్కడ ఆ ఫైళ్ళు ఉన్నటువంటి చోట మంటలు పెట్టి తగలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ గురించి మనకు తెలుసు. అనేక అవినీతి అక్రమాలు చేసేవి బయటకు వస్తాయని చెప్పి ఫైళ్లు తగలబెట్టడం, కంప్యూటర్లు ధ్వంసం చేయటం, ఇంత నికృష్ట పనులకు దిగజారటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గాడా వీళ్ళకి అందుబాటులో లేడు. ఎందుకంటే వాడు పులివెందుల పోతున్నా అని చెప్పి పులకేసులాగా ఏదో ప్రజలను కలవటానికి ఆడ 1.5 డే బిల్డప్ ఇచ్చి ఆ నుంచి బెంగళూరు ప్యాలెస్కి పారిపోయి దోచుకున్నటువంటి డబ్బుని ఆడాడి సెట్ చేసుకోవాలి, ఎట్లా పారిపోవాలి, కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎట్లా సెటిల్మెంట్లు చేయాలి అనేటువంటి నికృష్టపు ఆలోచనలతో వీళ్ళ నాయకుడు అనేటువంటి ఈ రాష్ట్రంలో అత్యంత 420 గాడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు, లోపరగాడు, డాపరగాడు, బఫూర్నా కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే వాడికి నేను గౌరవమేను. వాడు మాజీ ముఖ్యమంత్రి అట్టయితే లుచ్చానా కొడుకు, వాడు తప్పులను ప్రశ్నిస్తే వాడి పార్టీలో ఉన్నటువంటి కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అదేవిధంగా వాడు గుడివాడ అమర్నాథ్ గారు, ఇట్లాంటి వాళ్ళు కారు కూతలు పేరు నాని ఇట్లాంటి వాళ్ళు కారు కూతలకు వస్తుంటే తప్పురా బఫూన్లారా అని చెప్పినందుకు అక్రమ కేసులు పెట్టి కరెంట్ షాకులు పెట్టించి కొట్టించి నా కొడుకుల్ని ఎందుకు వదిలిపెడతాం మనం? ఖచ్చితంగా వాళ్ళు తుత్తర తీరవాల్సిందే కదా నా కొడుకులకి. ఇవాళ ఈ రోజా గతంలో నోటి తుత్తర చూసాం. ఎప్పుడు కూడా అంబటి రాంబాబు గారు నాకు పోలవరం గురించి ఏం తెలియదు అంటారు. నా కొడక 2 సంవత్సరాలు మంత్రిగా ఉండి పీకిందేమి లేకపోగా ఇప్పుడు chandrababu naidu గారు పోలవరాన్ని పరుగులు పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తుంటే కారు కూతలకు వస్తున్నావు ఇంద్ర కామ కుక్క అని వీడిని అంటే గతంలో కామ కుక్క అనేది నా కొడుకు కేసు పెట్టాడు అంబటగాడు. వాడు కామ కుక్కేగా కాదా? వాడి గురించి ఇంకేమైనా మాట్లాడాలా కొత్తగా ఆలోచన నా కొడుకు గురించి? సరే, ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి గాడు పుంగనూరు మీదుగా సైకిల్ యాత్ర చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ షర్ట్లు ఇప్పించి వాళ్ళని కొట్టి వాళ్ళని దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసిన నా కొడుకులు ఉన్నారు పెద్దిరెడ్డి గారి అనుచరులు. ఏరా మీ అమ్మ అబ్బాయిలకు సక్రంగా పుట్టుంటే నా కొడుకులారా ఈ రోజు రండి, బయటికి రండి, ఈ రోజు మాట్లాడండి, ఈరోజు పసుపు షొక్కాని టచ్ చేయండి నా కొడకల్లారా, చూద్దాం మీ కథ ఏందో, మీ వ్యవహారం ఏదో తేలుద్ది. ఈ రకంగా ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు ఏదైతే నాసిరకం మద్యం తయారు చేసి ఈ రాష్ట్ర ప్రజల ప్రాణాలు తీసినటువంటి నికృష్టుల్లో పెద్దిరెడ్డి గారు ఒక ప్రముఖుడు. ఎర్రచందనం స్మగ్లింగ్ చేశాడు దౌర్భాగ్యుడు, మైనింగ్ అక్రమంగా చేశాడు దౌర్భాగ్యుడు. ఈ యొక్క రోజా, పెద్దిరెడ్డి, చెవిరెడ్డి వీళ్ళంతా తిరుమలని వేదికగా చేసుకొని తిరుమలని అవినీతికి అడ్డాగా మార్చి వందలాది కోట్ల రూపాయలు దోచుకొని ఇవాళ ఆధారాలతో అవి దొరికిపోయి వాళ్ళు జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే ఇంకా కారు కూతలు కూసేటువంటి పని తగ్గల. ఇంకా కొడాలి నానిగాడు మొరుగుతున్నాడు, నా కొడక 5 సంవత్సరాల టైం ఉంది కాబట్టి అప్పుడే నీలాంటి లత్కోరు నా కొడుకు మీద ఏంది, ముందు మీరు చేసినటువంటి విధ్వంసాన్ని సరిదిద్దాలని చెప్పి మా నాయకుడు chandrababu naidu గారు, యువ నాయకుడు లోకేష్ గారు పనిచేస్తుంటే అవాకులు చవాకులు పేలుతున్నారు. నా కొడకల్లారా, మీకు వాళ్ళ దాకా బళ్ళా కార్యకర్తలే మీ తుత్తర తీరుస్తారు. ఆల్రెడీ ప్రజలు మీ తుత్తర తీర్చాడు. అత్యంత ఘోరంగా ఒక్కొక్కడు 50,000, 60,000, 70,000, 80,000 మెజార్టీలతో ఓడిపోయిన తర్వాత సిగ్గు లేకుండా ఇంకా అదే బూతు భాగోతాలు అందుకుంటే ప్రజలే మీకు చెప్పులతో బుద్ధి చెప్పటానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ పెద్దిరెడ్డి దగ్గర నుంచి రోజా చేసినటువంటి అవినీతికి ఆధారాలతో సహా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వాళ్ళిద్దరూ జైలుకి వెళ్ళబోతా ఉన్నారు.